In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath.
Hey guys, welcome back to So called Sudha. Welcome back to today's video. Actually ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాం, స్టిల్ ఎవ్రీ యూట్యూబర్ చెప్పేదే. అయితే యాక్చువల్లీ ఏంటంటే ఇవాళ మొక్కల కోసం వచ్చేసాం. ఇప్పుడు ఎలాగో మోన్సూన్ సీజన్ అవుతుంది అండ్ వర్షం పడతా ఉంది. నేనైతే ఏకంగా చీర కట్టుకుని వచ్చేసా ఈరోజు. ఏంటంటే జస్ట్ కొంచెం మనకి చిరాగ్గాను ఉన్నప్పుడు కొంచెం లైక్ ఏదైనా చీర కట్టుకున్న మంచి నచ్చిన డ్రెస్ వేసుకుని రెడీ అయితే మూడ్ కొంచెం లైక్ ఎలా అంటే కొంచెం బ్రైట్గా అవుతుంది మూడ్ కూడా. సో అలాగా ఈరోజు వేసుకొని వచ్చేసాం అనమాట. ఇప్పుడు మొక్కలు చూడడానికి వస్తానేమో ఇక్కడ మనం స్టార్టింగ్ ఇల్లు కట్టిన తర్వాత Plantation కోసం అని చెప్పేసి Plants ఎక్కువ తీసుకున్నా. అలాగే మధ్య మధ్యలో ప్రతిసారి Plants తీసుకుంటూనే ఉంటాను, ఎందుకంటే ఇండోర్ Plants అనేవి అస్సలు బతకట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రతిసారి నీళ్ళు వేయకూడదు, ఎక్కువ నీళ్ళు వేయకూడదు అని. సో ఇంట్లో మ్యాక్సిమం మనం లేనప్పుడు కానీ ఎక్కువ మేము ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి పని వాళ్ళే ఎక్కువ చూసుకుంటారు కాబట్టి వేసేస్తూ ఉంటారు. అలాగే బయట మొక్కలకు కూడా మోస్ట్లీ రోజువారీ వేసేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి అయితే ఫుల్ డ్రై అయిపోతుంది, ఒక్కొక్కటి అయితే ఫుల్గా వెట్ అయిపోయి వాటర్ అంతా ఎక్కువ నిండిపోతూ ఉంటుంది. బట్ ఎనీవే ఏంటంటే మళ్ళీ ఇప్పుడు మొక్కలన్నీ మొన్న ఏమైందంటే సమ్మర్కి చాలా వరకు మొక్కలు పోయినాయి. ఈసారి ఎక్కువగా ఏంటంటే నేను జామ మొక్కలు లాస్ట్ టైం వాళ్ళు హైబ్రిడ్ అనే ఇచ్చారు కానీ అది హైబ్రిడ్ కావు, 2 మొక్కలు వేశాను. అవి ఏంటంటే పెరిగిపోతున్నాయి. వాళ్ళు ఏమంటున్నారంటే కట్ చేయండి, కట్ చేస్తూనే ఉన్నాం బట్ అవి చాలా పెద్దగా పెరిగిపోతున్నాయి. ఈసారి హైబ్రిడ్ జామ, హైబ్రిడ్ దానిమ్మ అండ్ హైబ్రిడ్ బత్తాయి, సీతాఫలం, మొత్తం కస్టర్డ్ యాపిల్ మొత్తం 4 తీసుకున్నాము. జామ పక్కన జామ వేద్దాం, ఎలా వేయాలో ఏంటో రేపైతే ప్లాన్ చేస్తున్నాము వెయ్యాలి అని చెప్పి. సో రేపైతే Plantation అనేది అనుకుంటున్నాం. 6కి అంతా లేద్దాము, 7కి అంతా స్టార్ట్ చేద్దాము అని దేవిని కూడా పిలిచా. సో చూద్దాం ఎలా జరుగుతుందో. రేపైతే జరిగిపోవాలి. కోకోపీట్ కూడా ఆల్రెడీ నానబెట్టేసాం కాబట్టి జరుగుతుంది రేపు మోస్ట్లీ. ఇక్కడైతే మొక్కలు చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. కొన్ని తను ఏం చెప్పాడంటే ఇంకా అన్నీ రాలేదండి, లైక్ ఏంటవి బయట నుంచి అది రావాలి ఇంకా అని చెప్పి అంటున్నారు. చాలా వరకు అయిపోయి ఉంటాయి, మేబీ వర్షాకాలం స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయిపోయింది కాబట్టి అయిపోయి ఉంటాయి. బట్ నేను చామంతి మనకి పండగ టైంకి అంతా చామంతులు బాగా పూస్తాయని చెప్పి అన్ని రకాల చామంతులు రెండేసి రెండు రెండు చొప్పున తీసుకున్నా. అండ్ మందారాలు అన్నీ పోయినాయి మ్యాక్సిమం, చాలా వరకు మందారాలు బాగా పూసేవి, మందారాలన్నీ చాలా వరకు పోయినాయి. ఏమవుతుందంటే చక్కగా కంపోస్టు మట్టి అంతా కలిపి కొత్త మట్టి తెచ్చి వేస్తూ ఉన్నా మళ్ళీ ఏమవుతుందంటే వర్షంకి ఇదంతా మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. మేము ఏంటంటే అక్కడ ఏదైతే డ్రైన్ ఓపెన్ చేస్తూ ఉంచుతాం అనమాట ఈ వర్షం వచ్చినప్పుడు, అదంతా బయటకు వెళ్ళిపోతాను. సో మళ్ళీ యాజ్ it is అనమాట. సో అందుకని మొక్కలు అంతగా పెద్దగా అయితే గ్రోత్ అయితే నాకేమీ అనిపించట్లా. సో ప్రతిసారి మేమైతే దానికి తగ్గ సారం ఇస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ వచ్చేసరికి మందారాలు అన్ని రకాలు, మళ్ళీ అన్ని టైప్స్ ఆఫ్ మందారాలు 2 2 తీసుకున్నా. ఎందుకంటే మందారాలు మనకి పూజకి ఎవ్రీడే అవసరం పడతాయి కాబట్టి. ఇప్పుడైతే చాలా వరకు మందారాలు తగ్గిపోయినాయి. అండ్ వైట్ నందివర్ధనాలు అయితే అవి పోయినాయి, అవి ఒక 2 తీసుకున్నా. అండ్ గులాబీలు అన్ని రకాల గులాబీలు, హైబ్రిడ్ ఆరెంజ్ నాకు బాగా ఇష్టం, ఎల్లో కూడా తీసుకున్నాము. అండ్ మెరూన్ కలర్ అండ్ గుత్తు గులాబీకి వచ్చేసరికి అన్ని 2 2 తీసుకున్నాం అనమాట, అన్ని కలర్కి రెండేసి చెప్పున. అలాగే ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి వాటిని ఏమంటారో నాకు తెలీదు. అవి ఒక అన్ని కలర్స్ తీసుకున్నా, రెడ్, ఆరెంజ్, ఎల్లో ఇలాగా. అండ్ బోగన్విలియా తీసుకున్నాము. వైట్ 600 అంట ఒక ప్లాంట్, పువ్వులతో ఉంది. సో అలాగే 2 వేరు కలర్స్ ఎల్లో అండ్ పింక్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈసారి మొక్కలు ఇండోర్కి వచ్చేసరికి ఏంటంటే చాలా మొక్కలనే ఈసారి అయితే తీసుకున్నాను, పెరగట్లేదు. చివరికి ఎలా అయిపోయిందంటే అండి, ఇండోర్ మొక్కల్ని కూడా లాన్లో వేసేయాల్సి వస్తుంది. అక్కడ వేస్తే అవి పెరుగుతున్నాయి, గ్రోత్ వస్తున్నాయి. ఇంట్లో ఉంటే ఆకు ఆకు అలా రాలిపోతూ డ్రై అయిపోతూ, I mean ఆకులన్నీ రెడ్డిష్గా అయిపోతూ ఎప్పుడు ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంది. ఒక మనీ ప్లాంట్ తప్పితే ఇంకేమీ పెద్దగా పెరగట్లేదు. మనీ ప్లాంట్ అనేది మంచిగానే గ్రోత్ వస్తుంది. సో మిగతా అన్నీ అందుకని అంత పెద్దగా గ్రోత్ రావట్లేదు. ఈసారి నేను ఏం చేశానంటే ఎప్సమ్ సాల్ట్, అది నేను ఆన్లైన్లో తెప్పించాను. అది కొంచెం బాగానే ఉంటుంది, అది వేస్తే అని చెప్తున్నారు. వాటర్లో కలిపైనా వాడచ్చు. అది నేను మీకు చూపిస్తాను రేపు Plantation చేసినప్పుడు. అదేంటంటే అది మొక్క మొదల్లో కూడా వేయచ్చు అండ్ వాటర్లో కలిపి కూడా వేయచ్చు. స్నేక్ ప్లాంట్ ఒకటి చిన్నగా ఉంది, అది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇలాగా కిందకి హ్యాంగ్ చేసుకునేలాగా అక్కడ కనపడుతున్నాయి కదా, అవి ఏంటంటే పెద్ద ఆకులది పోయింది, ఒకటి చిన్న ఆకులతో ఉంది, అది అలా దాంతోపాటు తీసుకున్నాను హ్యాంగింగ్తో పాటు. అండ్ ఇవి 2 Plants ఒక్కొక్కటి 600 చెప్తున్నారు తను. సో చాలా ఎక్కువ కాస్ట్ ఉందని చెప్పేసి నేను 400 ఇచ్చి ఒకటే తీసుకున్నాను. చాలా ఎక్కువ కాస్టే అది. సో చూద్దాం బతుకుతుందా లేదా అని. ఇండోర్ Plants అనేసరికి భయం వేస్తుందండి. ఇదిగోండి ఇది స్నేక్ ప్లాంట్, ఇది ఒకటి తీసుకున్నా చిన్నదని చెప్పి, బాగుంది. అది పెద్ద స్నేక్ ప్లాంట్, ఇది ఒకటే అంటున్నారు, ఏమో నాకు అలా అనిపించలే. అండ్ ఈ Plants వచ్చేసి 4 తీసుకున్నాను. సో ఇవి నాకు చాలా ఇష్టం అనమాట. మంచిగా కానీ గ్రో అయ్యి బాగా పెంచగలిగితే చాలా కలర్ఫుల్గా ఉంటాయి. సో వాటర్ ఎక్కువ వేసేయడం వల్ల పోతూ ఉన్నాయి. కనకాంబరాలు తీసుకుందామని అనుకున్నా, మొక్క వాళ్ళు ఏంటంటే 50 రూపీస్ ఒక్కొక్క ఈచ్ వన్ మొక్క చెప్తున్నారు. సో ఎందుకు ఒక నారు అని చెప్పి దొరుకుతుంది కదా, అవి ఒక 50 రూపీస్ ఇస్తే బోలెడు వస్తాయి, మొక్కలన్నీ ఉడిచేసుకోవచ్చని ఇంకా దేవి అమ్మ అంటేను సర్లే మొక్కలేంటి అన్నీ ఎందుకు ఉడుస్తామని చెప్పేసి ఉన్న మొక్కల్ని కొన్ని తీసేసామండి కనకాంబరాలని. ఎందుకంటే అక్కడ వేరే Plantation, లాస్ట్ టైం మేము ఏం చేసామంటే అక్కడ లైక్ కూరగాయలన్నీ Plantation చేసాం. దానివల్ల ఆకుకూరలు కూరగాయలు చేసాం, దానివల్ల తీసేసాం. ఆకుకూరలు కూరగాయలు వేసడానికి ఏంటంటే అండి, అవి వీక్లో I mean ఒక 1 మంత్లో గ్రోత్ వచ్చేస్తాయి అన్నీను. అన్ని ఆకుకూరలు కొత్తిమీర అంతా వచ్చేసింది. బట్ అవి 1 వీక్లో మ్యాక్సిమం వాడేసేయాల, అన్నీ ఒకేసారి వాడేయాలంటే కష్టం కదా. అండ్ మేము ఇక్కడ నుంచి సిరామిక్ పార్ట్స్కి వెళ్ళాం అనమాట. సో ఈ సిరామిక్ పార్ట్స్ వాళ్ళు క్లోజ్ చేసేసారు. వైజాగ్ దగ్గరలోకి వచ్చాం. సో క్లోజ్ చేసేసారు. ఇంకా వర్షం పడింది కదండి, ఇప్పుడు తీయము అన్నారు. సో కాదండి, ఇంకా అక్కడ నుంచి వచ్చాం కదా, సో ఒకసారి తీయండి అని చెప్తే ఎన్ని కావాలి అన్నారు. కొంచెం ఎక్కువే కావాలి అంటే సో ఓపెన్ చేసి మళ్ళీ ఇచ్చారనమాట. వాళ్ళ చేత ఓపెన్ చేయించాం. సో ఇక్కడ ఉన్న కుండీలన్నీ మేము సెలెక్ట్ చేసాము. అండ్ 2 వైట్ కుండీలు పెద్దవి, సో ఎలిఫెంట్స్ ఇలా చాలా వరకు సెలెక్ట్ చేసాం. వాళ్ళు 14,000 బిల్ వేశారు. సో మేమైతే అది 5,000 నుంచి బార్గెన్ చేసుకుంటూ వచ్చాం. ఫైనల్లీ 7,000కి వాళ్ళు ఓకే చేశారు. చాలా బార్గెన్ చేసినాక ఇంక ఇంటికి చేరిపోయామన్నమాట. అందులో వాళ్ళు 2 కుండీలు మాకు మోసం చేసేసారు. 2 కుండీలు పెద్ద కుండీలు, అవే 1000 1200 చెప్పారు. ఆ రెండింటిని మోసం చేసేసారు మాకు. సో అయితే అవి ఉండిపోయాయి. అవి నేను మళ్ళీ వాళ్ళకి ఫోన్ మెసేజ్ చేసి అడిగాను. సో లేదండి, ఆ ఫొటోస్లో మీరు పెట్టలేదు అందుకని ఇయ్యలేదు అలా చెప్తున్నారు. సో అది అక్కడైతే వాళ్ళు అంటే అంత రేట్ చెప్పడం తగ్గించడం వల్ల అలా జరిగిందో ఏమో తెలీదు, బట్ అవైతే మిస్ అయినాయి. అండ్ ఇక్కడ రేపైతే Plantation చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కిందకు దిగి ఒకసారి Plants అన్నీ చూడాలి, చాలా రోజులు అయిపోతుంది పట్టించుకొని, అన్నింట్లో వాటర్ వాటర్గా ఆకులన్నీ కొన్ని ఎండిపోయి, పాపకు చూడండి వద్దని చెప్పినా తెస్తా ఉంది, వాళ్ళ చెల్లి కూడా నేను తెచ్చేస్తానంటుంది. సో చిన్నపిల్లలు కదా, మొత్తం ఫ్రాక్ అంతా చేసేసుకుంది ఆ మొక్కలను తెచ్చి. సో అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట కిందకు వద్దాము అన్నీ చేద్దామని. అందులో ఒక మందార చెట్టు కొమ్మ అయితే విరిగిపోయిందండి, ఇలా వేలబడిపోయింది. అండ్ ఆకులు కూడా ఇలాగా కొంచెం లైఫ్లెస్గా కిందకి ఇలా వేలబడిపోయి ఏమైంది ఏంటో అని అనుకున్నా. సో వాటర్ లేదు అనుకోవడానికి వాటర్ ఉంది, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. బట్ చూడాలి, రేపైతే ఎట్టి పరిస్థితుల్లో మొక్కలన్నింటినీ ఊడ్చేద్దామని అనుకుంటున్నా. సిరామిక్ పార్ట్స్ కూడా చాలా తీసుకొచ్చాము, అవన్నీ వాష్ చేయాలి. అండ్ కోకోపెట్ కూడా నానబెట్టేయమన్నాను. సో దీనికి కొంచెం డెడికేషన్ కావాలండి అండ్ పేషెన్స్ కావాలి. వర్క్ గార్డెన్ వర్క్ చేయాలి అంటే సో చాలా వరకు చాలా పేషెన్సే కావాలి, చాలా శ్రమ కూడా. కానీ వన్స్ మనం అన్నీ కంప్లీట్ చేయగలిగితే ఒక లుక్ అవుట్పుట్ అనేది మనకి మంచిగా అనిపిస్తుంది, చూసుకోవడానికి బాగుంటుంది. బట్ ఇంత పెద్ద గార్డెన్ని ఒక్క పర్సన్ చూసుకోవడం అనేది కష్టం. బట్ ఏంటంటే అప్పుడప్పుడు నేను ఏం చెప్తానంటే రొటీన్గా వాళ్ళకి ఇలాగ వాటర్ వేసేయడం అది అంతవరకు వాళ్ళు చేస్తారు. ఎప్పుడైనా ఎక్స్ట్రా వర్క్ లేకపోతే అన్నింటినీ ఒక యూనిఫామ్గా పెట్టాలి, లేకపోతే ఒక ఫార్మేషన్లో ఉండాలి అంటే నేను కిందకు వచ్చి ఇలా చెప్తాను అనమాట. ఒక ఎల్లో ఫ్లవర్స్ ఆ మొక్క ఉంది కదా, అది ఎల్లో ఫ్లవర్స్ మొక్క ఒకటి తీసుకున్నాము. సో ఇలా నేను కిందకు వచ్చి మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ ఇలాగ మొత్తం అంతా మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటూ పైకి వెళ్తాం అనమాట.
సో చేసి వెళ్తుంటాను అనమాట. అప్పుడు నాకేంటంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు బాల్కనీస్ నిండా కూడా మొక్కలు ఉంటాయి, పైన టెర్రాస్ నిండా కూడా ఉంటాయి, ఇక్కడ సిట్ అవుట్, గార్డెను, ఇంత చూడాలి అంటే కొంచెం కష్టమే కదా. ప్రతిసారి ఎండిపోయిన ఆకులు తీయాలి ఇదంతా అంటే కొంచెం చాలామంది ఇష్టం ఉండేవాళ్ళు చూడండి ఆ కొమ్మ విరిగిపోయింది అలాగా, అది ఏం చేయాలో కూడా నాకు అర్థం కాల. సో చాలా పెద్ద ఫ్లవర్ కూడా ఉంది, పింక్ అనుకుంటా కలర్, చాలా బాగుంది. బడ్ కూడా ఉంది దానికి, బట్ ఏం చేయాలో కూడా తెలియలే. సో పోయినట్టే ఇంకా అది. సో అయితే ఇలాగా మనం జస్ట్ I mean చాలామంది ఏం చేస్తారంటే గార్డెనింగ్కి చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. నాకేంటంటే కొంచెం నీట్గా ఉండాలి. సో చేసేసినంత మాత్రాన కాదు, నీట్గా ఉండాలి, చుట్టూ అట్మాస్ఫియర్ నీట్గా ఉండాలి, మనం సర్దినాక బాగుండాలి. ఇలా ఇలా కొంచెం నాకు ఇంట్రెస్ట్ అనమాట బాగా. ఈ మొక్క చూస్తే ఇలా వాలిపోయింది, ఏదైనా కర్ర పెట్టండి శ్రీను అని అడుగుతున్నాను నేను. ఈ మధ్య నేను ఆన్లైన్లో చూశాను, ఏదైనా ఇలాగా ఒక మొక్క పక్కకి వంగిపోయినా ఏమైనా ఒక జస్ట్ ఒక స్టాండ్ లాంటివి దొరుకుతున్నాయి ఇప్పుడు, అవి సరిగా నిలబెట్టడానికి. అలాగా తులసి మొక్కకు కూడా పెట్టాలి, అంతా పక్కకు వాలిపోయింది. సో దానికి కూడా తెప్పిద్దామని అనుకుంటున్నాను నేను. అమ్మతో చెప్పా, అమ్మ తెప్పిస్తాను, ఎందుకంటే తులసి మొక్కను కట్టకూడదంట. సో అది తెప్పించి దానికి పెడదామమ్మా అని చెప్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ కూర్చొని వాళ్ళందరూ అవి తెస్తూ ఉంటే నేను ఇంకా పాప, చిన్న పాప అయితే ఇవి కూడా తెచ్చేస్తుంది, సిరామిక్ పార్ట్స్ కూడా ఏమైనా పడిపోతాయరా వద్దు అన్నా కూడా వినట్లే. సో అది అండి యాక్చువల్గా ఇది మొక్కల పెంపకం, మొక్కల తాలూకా ఈరోజు ఈ పని ఇలా జరిగింది. సో గైస్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ ప్రజెంట్ అయితే ఒక ఈ మధ్య అంతా కొన్ని రోజులు హోమ్ టూర్ కూడా మంచిగా చేద్దామని అనుకుంటున్నాను, డీటెయిల్డ్ హోమ్ టూర్. అలాగే మొక్కలైతే Plantation అది అంతా ఏమేమి మొక్కలు ఇంకా డీటెయిల్డ్గా అవన్నీ చూపిస్తాను, అండ్ ఇండోర్ మొక్కల్ని కూడా. సో ఇవాళకి ఇది guys video. Thank you so much for watching. దీంతో అయితే నేను కొంతసేపు ముచ్చట్లు వేసుకున్నాను దగ్గరకు పిలిచి మరి, అదైతే నన్ను దగ్గరగా కూర్చొని నన్ను అయితే టచ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో దానికి ఇష్టం అనమాట నేనంటే. సో మాటలు కూడా చాలా బాగా మాట్లాడుతుంది, మధ్య మధ్యలో ఒక్కొక్క లెటర్ తినేస్తుంది అనమాట. ఆ ఎలిఫెంట్ విరిగిపోయింది కదా, ఒక ఎలిఫెంట్ చూపించాను, అది ఈ మేడం అనమాట విరిపేసింది. ఎవర్రా విరిపేశారంటే ఫస్ట్ మా అక్క అని చెప్పింది, తర్వాత ఇప్పుడు వాళ్ళ డాడీ అని చెప్తుంది, నాన్న విరిపేశాడు అని చెప్తుంది అనమాట. సో అది అలా అబద్ధాలు చెప్తూనే ఉంటుంది.
Thank you so much for watching guys. Actually monsoon season వల్ల నా గొంతు కొంచెం పట్టేసింది, ఇగ్నోర్ that. So దీంతో అయితే ముచ్చట్లు వేద్దాం. And see you soon the next vlog guys. Bye. Stay tune to So Called Sudha, subscribe to So Called Sudha. Bye guys.